నిన్న మనం కలంకారీ శారీ ఇస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, సో తీసేస్తాను. గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దాం. స్క్రోల్ స్టార్ట్ చేయి. Ten nine eight seven six five four three two one zero stop. So Kalyani Ram garu, like number two one six అండి. So awesome collection, excellent quality అని పెట్టారు. Thank you so much. ఒకసారి మీరు మాకు వాట్సాప్ చేయండి, మీకు శారీ పంపించేస్తాను. సో ఈరోజు కూడా లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. ఒక మంచి కాంప్లిమెంటరీ గివ్ అవే అయితే పంపిస్తాను. Depending upon the number of likes నేను శారీ పంపించాలా లేకపోతే చైన్ పంపించాలా చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ మంచి చినాన్ శారీస్ చూపిస్తాను అన్నాను కదా, నా దగ్గర ఒక పది పీసులే వచ్చినాయండి. సో శాంపుల్ కోసం తెప్పించాను. ఇవి వర్కౌట్ అయితే నేను మళ్ళీ రీస్టాక్ చేస్తాను. సో అట్లా అని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పలేను, వచ్చిన సేల్ని బట్టి చెప్తున్నాను. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అండ్ మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ ఎక్కడైనా చిన్నగా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ మిస్టేక్ రాదు, కానీ మిస్టేక్ ఫ్రెష్లో కూడా కామన్ కాబట్టి చిన్నగా ఎక్కడైనా మిస్టేక్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అండ్ పార్సల్ ఓపెనింగ్ వీడియో చేయండి. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు శారీ ఓపెన్ చేస్తూ చూపించాలి. ఇంకొకటి ఏంటంటే మిస్ప్రింట్స్ అని చెప్పినా కూడా ఏం చేస్తున్నారంటే మిస్ప్రింట్ ఎక్కడుంది, డ్యామేజ్ ఎక్కడుంది. So these are not the proper questioning. ఎందుకంటే వస్తుందో రాదో తెలియనప్పుడు ప్రతిసారి ఓపెన్ చేసి చెప్పలేము. ఒకవేళ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తామని కూడా చెప్తున్నాము. సో పార్సల్ ఓపెనింగ్ వీడియో చేస్తే మీకు చెప్పేస్తాం. కానీ మీరు శారీ తీసుకోకముందే చెకింగ్ చేయండి అని అంటే శారీస్లో బేల్లో నూట యాభై చీరలు వస్తాయండి, అన్నీ చెక్ చేయలేం కదా. సో ప్రతి ఒక్కరికి చెక్ చేయలేము. So that that is the reason. So collection బాగుంటుంది. మంచి చినాన్ ఫ్యాబ్రిక్ అండి. చినాన్స్లో నేను చెప్తున్నట్టు సో బిగినింగ్ స్టేట్ నుండి మొదలు పెడితే మనకి టూ థౌ అంటే ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ వరకు ప్యూర్ చినాన్స్ వస్తాయి. సో ఇవి కూడా బాగుంటుంది, చిన్న బార్డర్స్. సో అన్నిటికీ కూడా మంచిగా బ్లౌజ్ కాన్సెప్ట్ ఉన్నాయన్నమాట, బాగుంటాయి అన్నమాట. ఇట్లాగా కొన్నిటికి జరీ పళ్ళు వచ్చింది. సో ఇవేంటంటే సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళకి శారీ చాలా బాగుంటుంది. రెడ్ కలర్ కాంబో, ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో పెడతానండి. కలర్స్ బాగున్నాయి. ఇది మనకి సీ గ్రీన్ అనమాట. సో దీనికి బ్లౌజు సారీ పళ్ళు చూపిస్తాను. సో దీనికి చిట్ పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది. ఐదర్ ప్లెయిన్ అయినా రావచ్చు, లేకపోతే పూటాస్ అయినా రావచ్చు కొన్నిటికి. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ లావెండర్ షేడ్ బాగుంది కదా. దీనికి కూడా మనకి ఇగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంది పీస్. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అనమాట, బాగుంటాయి కట్టుకుంటే.
పింక్ షేడ్, సో మంచి పింక్ అనమాట, ఇంగ్లీష్ పింక్ అని చెప్పుకోవచ్చు. బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ మంచిగా వచ్చిందండి. సో కలర్స్ బాగున్నాయి, ఇవే ఉన్నాయి, ఇంకా లేవు. మళ్ళీ చెప్ చెప్పలేను నేను రీస్టాక్. ఇది డ్యూయల్ షేడ్ అబ్బా, మస్తుంది colour. Light blue and green shade, that too English colour కదా, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఏం లేదండి, నేను చెప్తా కదా, అంటే ఇట్లా చెప్తే ప్రైస్ పెట్టుకునే వాళ్ళకి కోపం వస్తుంది, బట్ స్టిల్ చెప్తున్నాను. హ్యాంగర్ కేసి పెట్టామనుకోండి ప్రజెంటేషన్ వేరే కనిపిస్తుంది, ఓకేనా. లైటింగ్స్లో పెడితే ఇంకా మంచిగా కనిపిస్తుంది. అప్పుడు ఆఫర్ చెప్పి ఎయిటీన్ నైన్టీన్ హండ్రెడ్ అని దాన్ని కట్ చేసి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అని ఒక ఆఫర్ పెట్టేసే దానికన్నా డైరెక్ట్ ప్రైస్ ఇద్దామనే ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రైస్లో పెట్టుకున్నాను. వచ్చిన శారీ మీద just one one fifty margin. ఇది కూడా బాగుంది, కొంచెం ఫ్యాన్సీ బార్డర్ అనమాట, చిన్న బార్డర్. ఇవన్నీ నేను ఏం చెప్తానంటే వర్కింగ్ ఉమెన్కి చాలా బాగుంటాయి. ఎంత ఎలిగెంట్గా ఉంటాయంటే అంత ఎలిగెంట్గా ఉంటాయి. ఒక మంచి pink shade, baby pink shade, onion pink shade, భలే ఉంది కలర్, మంచి షైనింగ్ కూడా ఉంది. అండ్ కాఫీ కలర్ బాగుంది కదా, కాఫీ బ్రౌన్. అండ్ ఇది కొంచెం బార్డర్ అటు ఇటుగా ఉంది, నాకు పెద్ద నచ్చలేదు, ఓకే. కానీ పింక్ శారీ it's okay. ఈ బార్డర్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, but this is not my taste. So బ్లౌజులు చూపిస్తాను కదా, చూపిస్తా. ఫ్రెండ్స్ ఫెస్టివల్ వస్తుంది కదా, సో చాలా మందికి బ్లౌజెస్ కావాలి. ఇది మంచిగా జార్జెట్ మెటీరియల్ అండి, బాగుంటుంది. అండ్ కొన్నింటికి నీమ్ జరీ వచ్చింది. అండ్ ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేను ఏం చేస్తానంటే ఇవి five one five any three తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇది యాక్చువల్గా స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా వస్తుందండి, అంటే మంచిగా హెవీ పర్సనాలిటీ ఉన్నా కూడా వచ్చేస్తుంది మీకు, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే పన్నా పెద్దగా వస్తుంది. సో ఇట్లా మీకు పెద్ద పన్నా వస్తుందండి. సో చక్కగా ఎవరికైనా వచ్చేస్తాయి ఇవి blouses. So buy any three at five one five free shipping. ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా పంపిస్తామండి. అంటే మీరు ఓన్లీ బ్లౌజ్కి పే చేయండి సరిపోతుంది. సో ఫోర్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి. Five one five three three blouses free షిప్పింగ్లో వస్తాయి. మీకు ఏవి కావాలంటే అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి కూడా చక్కగా నంబర్స్ ఇచ్చాము, మీకు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ చెప్పేసేయండి, మా వాళ్ళు ఇచ్చేస్తారు. సో ఇవి గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో ముత్తైదులకి ఇస్తారు కదా, సో వాయనంలో పెట్టడానికి కూడా బాగుంటాయి. And budget friendly. ఇంకొక కలర్ పెట్టేసేమా. ఇవన్నీ కూడా నీమ్ జరీ అండి, ఇది ప్యూర్ జరీ. ఇట్లా మల్టీ కలర్స్ తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి. శారీస్ మీదకి మీరు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. బ్లౌజెస్ పేర్ చేయండి, ఏ శారీ మీదకైనా వచ్చేసేలాగా ఉన్నాయన్నమాట. బాగుంది ఇది కూడా కలర్.
సో కంపల్సరీ త్రీ కావాలన్న వాళ్ళే వాట్సాప్ చేయండి, లేకపోతే చేయకండి. మినిమం త్రీ తీసుకుంటామంటేనే ఇస్తాము, వన్ కానీ టూ కానీ ఇవ్వబడదు. ఇది చాలా క్లియర్గా చెప్తున్నా. మేడం ఒకటి ఇవ్వండి ప్లీజ్, నో. టూ ఇవ్వండి, ఇవ్వలేము. ఫైవ్ వన్ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. మూడు కావాలన్న వాళ్ళే వాట్సాప్ చేయండి బ్లౌజెస్ కోసము. ఇవి మీకు పెద్ద పన్నానే వస్తుంది, స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా వస్తాయని షాప్ వాళ్ళు చెప్పించారు. సో నేను కూడా చూశాను, డెఫినెట్గా వస్తాయి. రెడ్ కలర్, సో అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలో చూసుకొని తీసుకోండి. Any three compulsory. Wait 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 తీసే తీసి గ్రీన్, ఇది నేవీ బ్లూ, ఇవి నీమ్ జరీ, ఇది ప్యూర్ జరీ. ఎల్లో బాగుంది. కోడ్స్ పెట్టామండి, కొంచెం చూడండి. నేను కూడా అందుకనే జూమిన్లో తీస్తున్నా. ఇది పర్పుల్ వచ్చింది. ఒకటి కానీ రెండు కానీ ఇవ్వబడదు, ఎనీ త్రీ తీసుకుంటేనే ఇవ్వడం జరుగుతుంది. సో చాలా క్లియర్గా చెప్తున్నా. ఫైవ్ వన్ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో మీకు త్రీ బ్లౌజెస్ వస్తాయి. సో కావాలనుకుంటే జల్దీ ఆర్డర్స్ పెట్టేసుకోవచ్చు. బాగుంటుందండి ఇది కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా జూట్ సిల్క్ స్టైల్లో ఉంటుంది. శారీ ఓవరాల్గా మొత్తం కూడా మనకి ప్యూర్ హెవీ వీవింగ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. సో గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది, రాఖీ ఫెస్టివల్ అనుకోవచ్చు స్పెషల్. ఇది మనకి పీచ్ అన్నమాట. సో ఇది లిలాక్ పర్పుల్, ఇది మనకి pista green and sea blue. So టోటల్గా ఫైవ్ కలర్స్ అనమాట. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, రిచ్గా కూడా ఉంటాయి. The beautiful tussar sari అనమాట, చాలా బాగుంటుంది. మీకు యాస్టీస్గా ఇలాగే వస్తుందండి. ఇదంతా చూడడానికి మనకి కాంతా వర్క్ లాగా ఉంటుంది, కానీ శారీలో వచ్చిన design. Five fifty and shipping charges ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది, డిజైనర్ పీస్. ఇన్ జనరల్గా చెప్పాలంటే ఇది fresh sari, ninety nine point nine nine percent. ఇంకోటి క్రీమ్ కలర్ ఏదిరా, అయిపోయినాయి అవి. సో ఇది కథాన్ స్టైల్ ఆఫ్ వర్క్ లాగా కనిపిస్తుందండి. అండ్ బ్లాక్ కలర్ ఇది. ఇదేమో మనకి క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి ఇట్లాగా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. సో శారీ లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్ పడుతుందండి, ఇది మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఈ శారీ యాక్చువల్గా మేము సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చాము, సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో ఇచ్చాము. కానీ ఇవాళ ప్రైస్ వచ్చేటప్పటికి five eighty five and shipping ఉంటుంది. సో దీంట్లో మనకి బూటాస్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒక్క లెహంగా సెట్ ఉందండి, అది చూపిస్తాను. బిఫోర్ that ఒక బాందిని శారీ ఉంది. అండ్ నేను దీనికి ఒక వీడియో అటాచ్ చేస్తాను ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళ వీడియో చూడొచ్చు, ఓపెన్ వీడియో. ఇది మీ అందరికీ తెలుసు కదా, the beautiful Kanjeevaram sari అనమాట. బాగా ట్రెండ్ అవుతుంది. దీనికి రిచ్ పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వస్తుంది. సో సూపర్గా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్.
చాలా బాగున్నాయి కదా ఫోర్ శారీస్ టుగెదర్. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టు స్క్రీన్ షాట్స్ తీసుకొని మీ ఆర్డర్స్ అనేవి పెట్టేసుకోండి. ఈ sari price twelve hundred and fifty five and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకటి పావడా ఉందన్నమాట, కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. సో దీని లోపల చక్కగా can can కూడా వేసి వచ్చింది, బాగుంటుంది. గేరా అయితే ఫుల్ ఉందండి, చాలా పెద్ద గేరా. ఆనియన్ పింక్ షేడ్, కంప్లీట్గా హెవీగా ఉంది. ఎంబ్రాయిడరీ అనేది సూపర్గా ఉంటుంది వేసుకుంటే. సో సెమీ స్టిచ్డ్ అనమాట. You need to stitch the blouse. And ఇది మనకి హాఫ్ స్టిచ్చింగ్ చేసి వచ్చింది. చక్కగా ఇట్లా ఉందన్నమాట. లైనింగ్ వచ్చేసింది. Can can అవసరం లేదు దీనికి, బాగుంటుంది, కూర్చుంటుంది. కింద can can వేసి ఉందండి, సో చక్కగా కూర్చుంటుంది. లోపడైతే can can లేదు మనకి. సో ఇట్లా ఉంటుంది మెటీరియల్, ఎందుకంటే చాలా హెవీగా ఉంది. కింద వేసాం కాబట్టి మీకు ఇంకా మళ్ళీ అవసరం లేదు. లోపల కూడా can can వేసారనుకోండి బాగా హెవీగా అవుతుంది. Let me show you the blouse and dupatta. మంచిగా ఉందండి onion pink shade. So back neck, front neck రెండు వస్తాయి. బ్యాక్ నెక్ కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట హెవీగా ఇట్లా. అండ్ హ్యాండ్స్ పర్పస్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ లే స్టైల్లో కూడా వచ్చింది. So stitch whatever the style you want. And మనకి ఇట్లా హెవీగా దుప్పటా వస్తుంది విత్ నెట్ స్టైల్. అండ్ దీనికి కూడా మనకి వర్క్ వస్తుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి fourteen double nine and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ మాత్రం దీనికి కొంచెం ఎక్కువ పడుతుందండి. We will take around hundred and ten rupees or hundred rupees, ఎందుకంటే వెయిట్ ఉంటుంది కదా, we you all know. So fourteen double nine plus hundred or one ten shipping పడుతుంది. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. This is for a sample sale. Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కొంచెం ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తానండి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న మిస్టేక్ కానీ ఎక్కడైనా ఉన్న అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే తీసుకోండి. సో శారీస్ రావడానికి థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సో పోస్టల్ నుంచి మాత్రమే పంపిస్తాము. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ మీ అందరికీ తెలుసు, ఆన్లైన్లో most demanded hot cake item అనమాట. కాంజీవరం స్పెషల్. ఇదంతా కూడా మీకు ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. యాక్చువల్గా దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. I mean to say మనకి బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చి బార్డర్కి బూటా వస్తుంది, ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది. కానీ మిస్ మ్యాచ్ వేస్తేనే శారీకి అందమని నాకు అనిపించింది. సో ఇది పళ్ళు వస్తుందండి. కడితే కనుక చాలా బాగుంది. సింగిల్ లేయర్ పెట్టుకోవచ్చు, ఇట్లాగా మీరు డబల్ లేయర్ పెట్టుకోవచ్చు. డే త్రూ క్యారీ చేసినా కూడా బాగుంటుంది. సో మీకు కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Sari price only twelve hundred and fifty five and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. శారీ బార్డర్ కలర్ కాంబినేషన్ బాగుంది. I will open and show you, ఒకసారి చూసేద్దాం. శారీ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మెహందీ గ్రీన్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి సనా పట్టు వస్తుందండి. అండ్ ఎంత గ్రాండ్గా ఉంది చూడండి శారీ. ఇదంతా కూడా మీకు కలంకారీ స్టైల్ ఆఫ్ డిజైన్ వస్తుంది. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. Here is the pallu concept. Sari drape చేశాక మాత్రం అద్భుతంగా ఉంటుంది ఈ విధంగా.
సో కావాలనుకున్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి eight ninety five and sari కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ శారీ, ఓకేనా? మంచి శారీ చాలా బాగుంటుందండి. ఇది మనకి బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. మనకి హైట్ కూడా చూడండి ఎంత హైట్ ఉందో శారీ. సో కడితే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇది శారీ అనమాట. ఎంత బాగుంది చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్. సో మనకి ఇవి యాక్చువల్గా మార్కెట్ వాల్యూ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ శారీస్. సో చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది. మీరు చూస్తున్నంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ అనమాట. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జరీ వీవింగే వస్తుంది ఈ విధంగా. అండ్ మనకి ఇలా ఉంటుంది, రిచ్ అండ్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. So colour combination onion pink అండి. So the very next beautiful saree is Banaras fabric అనమాట. సో ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. ఇట్లా వేస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను ఒకటే మీకు చెప్తాను, ఇదే శారీ చక్కగా హ్యాంగర్కి పెట్టి మనకి షోరూమ్స్లో పెట్టారనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ డెఫినెట్గా ఉండి తీరుతుంది. అంత వర్త్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నానండి. Here is the rich beautiful pallu. Saree కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. సో క్లియర్గా కోడ్ లేకపోతే కనుక మీ ఆర్డర్స్ అనేవి తీసుకోలేమండి. సో దయచేసి ఇది గమనించండి. సో ఇట్లా మిస్ మ్యాచ్ వేయండి, బాగుంటుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. సో ఫ్రెండ్స్ ఎంత బాగుంది కదా. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి, ప్లెయిన్ కూడా కాదు. నేను చెప్తున్నా కదా ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్యారంటీ అండి శారీ. నేను మీకు ఛాలెంజ్లో ఇస్తున్నాను. లిటరల్గా నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, కొంచెం డిజైన్ వేరియేషన్ వచ్చింది. ఇది కూడా ఆనియన్ పింక్ షేడ్లోనే వస్తుందండి. శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. హైట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది, మీరు చూడొచ్చు, కంప్లీట్గా పర్ఫెక్ట్ హైట్ వచ్చింది. Let me dry friends ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇది కూడా మనకి బనారస్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మంచిగా ప్యూర్ జరీ వీవింగ్ అండి. ఎస్పెషల్గా ఆఫీస్ వేర్ వాళ్ళకి ఇలాంటి శారీస్ బాగుంటాయి, because they look elegant, ప్రెట్టీగా ఉంటారు. And by the way day అంతా వేసుకున్నా కూడా మనకి ఈ కలర్స్ అనేవి ఇరిటేటింగ్గా ఉండవు, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ, మిస్ చేసుకోవద్దు. సో దీనికి మిస్ మ్యాచ్ పేర్ చేయండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. సో కోడ్తో ఉంటేనే మీ ఆర్డర్స్ తీసుకుంటాం. Eight ninety five and shipping ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఆన్లైన్లో బాగా హల్చల్ చేస్తుంది కదండి, కస్తూరి సిల్క్ అని కొందరు, ముంగా సిల్క్ అని కొందరు, పేరంతా మారుతుంది, ఫ్యాబ్రిక్ ఒక్కటే, వెండార్ ఒక్కరే, ఓకేనా? ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది. బాగా ఆరెంజ్ నడుస్తుంది, మా దగ్గర అయితే ఆరెంజ్ అయిపోయినాయి. సో ఇంకా ఈ కలర్ని ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు పైతానీ బార్డర్స్ వస్తుంది ఈ విధంగా. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకేనా? జరీ పళ్ళు అండ్ బాగుందండి పీస్. రెడ్ కలర్కి గ్రీన్ ఇట్లా మిస్ మ్యాచ్ పేర్ చేస్తే అందంగా ఉంటుంది శారీ. సో ఒకసారి బ్లౌజ్ చూపిస్తా మీకు. దీనికి చక్కగా బూటాస్ blouse and with hands purpose border వచ్చింది, మిస్ చేసుకోకండి. ఇది ఒక పట్టు శారీ మాదిరిగా అనిపిస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, పళ్ళు కానీ శారీ కానీ. వేసుకుంటే ఏ చీర అయినా అందంగా ఉంటుంది. మన వల్ల చీరకు అందం రావాలండి, చీర వల్ల మనకు అందం రావద్దు ఎప్పుడైనా. అట్లా ఉండాలి మన సెలెక్షన్ అండ్ మన కలెక్షన్ కూడా అట్లనే ఉంటుంది. సో ఎంత బాగుంది కదా చీర. సో మంచిగా వడ్డానం పెట్టుకొని రెడీగా అండి, పండుగలకు బాగుంటుంది. సో ఓన్లీ ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తుందా చెప్పండి శారీ? ఎంత లేదనుకున్నా వెయ్యి రూపాయలకు అమ్ముతారు ఎవరైనా అంతే. ఇది పళ్ళు వస్తుంది, చాలా బాగుంది. ఒక వన్ గ్రామ్ పట్టు స్టైల్ అయితే ఉందండి. ప్లీట్స్ మంచి చుక్క అంటే కూర్చోబెట్టాలి, ఐరనింగ్ చేస్తారు కదా, అట్లా చేయించండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ బ్లౌజ్ ఎట్లా వచ్చిందని డౌట్ ఉంటుంది కదా, సో మంచిగా రెడ్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది, కానీ డబ్బులు వేస్ట్. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ మనం దగ్గర ఉంటే అది పేర్ చేసేయండి, that is more than enough, miss చేసుకోకండి. మీ అందరికీ తెలుసు కదా ముంగాడోలా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? అస్సలు లేరు కదా. సో చిట్పళ్ళు వస్తుంది, శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫెస్టివ్ స్పెషల్ అనుకోవచ్చు. ట్రిపుల్ నైన్ పడుతుంది అండ్ షిప్పింగ్ ఉంటుంది. శారీకి బ్లౌజ్ రాదు, ఇట్లాంటి మిస్ మ్యాచ్ ఏదున్నా వేసేసుకోవచ్చు. బ్లౌజ్ ఉంటే ఇదే శారీ సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్లో ఉంది. చెక్ చేసి ప్రైస్ ఓకే అనుకుంటే you can contact us. Next sari చూద్దామా? సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా రెడ్డే అండి. వేస్తే చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. Only triple nine and shipping ఉంటుంది, ఓకేనా? ఇక్కడ ఫ్రీ షిప్ అని రాసే ఇది మొన్నటి ఆఫర్, కానీ ఇవాళ ఆఫర్ లేదు. సో షిప్పింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు జల్దీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ అయితే రాదు, వేస్తే ఇది కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. వేసేసుకొని చూపించేయమంటారా? ఓకే, ఎట్లయినా తీస్తున్నాం కదా. ఇలా కొంచెం బార్డర్ వేరియేషన్ వచ్చిందండి అంతే. ఎంత బాగుంది కదా. ఇది ఏంటంటే ఎస్పెషల్గా ట్రావెలింగ్కి కానీ దేనికైనా బాగుంటుంది, డే త్రూ కూడా క్యారీ చేసుకోవచ్చు. కొలన్ పట్టు అండి, దీని అందమే వేరనమాట. ఇది ఎయిట్ నైంటీ ఫైవ్, మీకు ప్రైస్ ట్యాగ్ రాంగ్ పడింది. సో ఇది ఎయిట్ నైంటీ ఫైవ్ అండి, ఓకేనా? ఎయిట్ సెవెంటీ ఫైవ్ ఉంది కదా అని అడగకండి please. This is eight ninety five. చాలా చాలా లైట్ వెయిట్లో వస్తుంది ఫ్రెండ్స్ శారీ, ఎంత బాగుంటుంది చూడండి. అసలు వెయిట్లెస్ అనమాట కంప్లీట్గా. మీరు శారీ అసలు డ్రేప్ చేసుకొని వేసుకుంటే డే అంతా క్యారీ చేసినా ఏం కాదు. So here is a beautiful pallu concept, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి లుక్ వేసుకోండి ఎంత అందంగా ఉందో శారీ. సో ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇందాక ఇక్కడ ట్యాగ్ ఉండే, సో అది చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. Eight ninety five sari price, కొలన్ పట్టు వస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ శారీ చూద్దామా? కొలన్ పట్టులోనే మెహందీ గ్రీన్ శారీ అండి, చాలా బాగుంది. అయితే దీన్ని కొంచెం ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాలేదు, సో చిన్నగా పైపింగ్ చేయించండి పింక్తో, బాగుంటుంది. సో here is a pallu concept, sari colour combination చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి డే త్రూ కూడా క్యారీ చేసుకోవచ్చు. సో ఇది బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంది కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బార్డర్ వచ్చింది.
ఎస్.
నెక్స్ట్ శారీ చూద్దామా? సో ఈ శారీ చూడడానికి లిటరల్గా ఒక twenty one hundred two thousand hundred sari లాగా ఉంది.
అక్క మంచిగా చేస్తలేదు తెలుసా?
ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, బాగుంటుంది. ఇది కూడా మనకి ఒక మంచి మిక్స్డ్ పట్టు స్టైల్లో వస్తుందండి ఫ్యాబ్రిక్.
ఫ్రెండ్స్, శారీ చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది కదా. ఇది కూడా మనకి వన్ గ్రామ్ పట్టు స్టైల్ వస్తుంది. Here is the pallu concept. ఒకసారి బ్లౌజ్ కూడా చూడండి, మంచిగా ఇక్కత్ డిజైన్తో వచ్చిందండి. ఈ విధంగా చాలా గ్రాండ్గా ఉంది. అయితే దీనికి చిన్న మిస్టేక్ ఉందండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్న మిస్టేక్ ఉంది. ఇది మీ కిందికి వెళ్ళిపోతుంది, ఆల్టరేషన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ బిట్. ఓకేనా? శారీ కలర్ బాగుంటుంది, సింగిల్ అయినా పెట్టుకోవచ్చు, ఇట్లా మనం ప్లీట్స్ కూడా పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది శారీ. ఇంకొక బ్యూటిఫుల్ బనారస్ శారీ అండి. ఇది కూడా ఆఫీస్ వేర్ వాళ్ళకి బాగుంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు అంతా కూడా ప్యూర్ వీవింగ్ వస్తుంది. లైట్ వెయిట్, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. Here is a beautiful pallu. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. అండ్ దీనికి మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. శారీ బాగుంది కదా, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ చేసేయండి. ఫ్రెండ్స్, దీనికి కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి, నేను చూసుకోలేదు. చాలా బాగుంది శారీ. ఫ్రెండ్స్, నిజంగా పెద్ద పట్టు శారీ లాగా ఉంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది పళ్ళు వస్తుందండి. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు, ఇట్లా తీసేసేయండి. అయితే దీనికి చిన్నగా ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం సిల్వర్ వీవ్ అటాచ్ చేసింది అనమాట. కానీ పెద్దగా ఫరక్ ఏం పడదు మీకు. ఆల్రెడీ ఇదేదో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసే వచ్చింది. ఓవరాల్గా శారీ లుక్ బాగుంది. కట్టుకుంటే మీ నిజంగా పెద్ద పట్టు శారీ లాగా కనిపిస్తుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది, మిస్ మ్యాచ్ వేసేసేయండి. సో సూపర్గా ఉంది కదా. ముంగాడోలా శారీ అండి. దీనికి బ్లౌజ్ రాదు, ఇట్లా చిట్ పళ్ళు వస్తుంది. సో దీనికి ఏంటంటే ఎల్లో బ్లౌజ్ పేర్ చేయాలండి. ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది మీకు, ట్రిపుల్ నైన్ పడుతుంది. సో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ. సో ఇందులో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి, సో టూ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్ ఒకటి వస్తుందండి. ఇవి రెండు ఒకటేగా, ఇది అది ఒకటేగా. సో బ్లూలో ఇంకొక శారీ అనమాట. దీనికి ఎల్లో పేర్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది మన video. Hope you all like it. Video నచ్చితే తప్ప సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, నమస్కారం.